ప్రతి సంవత్సరం కూడా బైబిల్ పరీక్ష జరుగుతుంది. మీరు కూడా చదువుకోండి. జనవరి నెలలో అది మేము బయటకు చెప్తాము ఏ పత్రిక అనేది. ఇప్పటి నుంచి మొత్తం చదివి 10 మంది కూర్చున్నారు ఒక్క ఫస్ట్ పేపర్ మీద. 10 మంది కూర్చొని తప్పులు ఎతికినా దొరకలే. కరెక్ట్గా రాసింది కనుక అర్హురాలు తల్లే కనుక ఆమెకి ఇవ్వాల్సిందే.
పాస్టర్ గారు, ఏలియా పాస్టర్ గారు నిర్వహించిన ఈ Bible ఎగ్జామ్ని నీవు రాయడానికి దేవుడు కృప చూపాడు. ఈ యాకోబు పత్రిక చదువుతున్నప్పుడు విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసం క్రియలతో కూడి ఉండాలి, అప్పుడే అది మన జీవితంలో ఫలిస్తుంది అని ఆత్మీయంగా ఎదగడానికి ఈ యాకోబు పత్రిక ఎంతో ఉపయోగపడుతుంది. నాతో పాటు 40 మంది ఎగ్జామ్ రాశారండి. ఈ 40 మంది కూడా ఎంతో కష్టపడి చదివారు. కానీ బహుమతి మాత్రం కొద్ది మందికే వస్తుంది కనుక దేవుడు నా ఎడల కృప చూపి ఈ బహుమతిని పొందుకోవడానికి సహాయం చేసినందుకు దేవునికి వందనాలు.
ఎగ్జామ్ అని తెలియగానే ఫస్ట్ ఏమనుకోలేదు, రాయాలి అని. ఒక 5-6 రోజులు అని ఉంది అనంగా అప్పుడు స్టార్ట్ చేసాం చదవటం. నేను మా సంఘంలో రాద్దాము అన్నప్పుడు నా మాట విని ఒక ఐదుగురం చదువుదాము అనే ఆలోచనతో మొదలుపెట్టాం. మేము ఐదుగురం బాగా చదివాం. ఏ ఒక్కరికి వచ్చినా చాలు, అది దేవుని నామాన్ని గనపరిచే విధంగా ఉండాలి మన అన్నట్లుగా చదివాము. దేవుని కృప వలన ఈరోజు దేవుడు మాకు ఇంత ఈ స్థితికి చూపించాడు మా మీద ప్రేమని. అందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మా సంఘంలో ఐదుగురు రాసామండి. ఐదుగురులో ఎవరికి వచ్చినా సంతోషమే. నాకు వచ్చినందుకు మిగతా నలుగురు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు వచ్చిన బహుమానం కూడా నేను వాళ్ళకే అంకితం చేస్తున్నాను. <laughs> చాలా సంతోషంగా ఉంది ఈ మాట చెప్పడానికి.
Elisha eliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. పోటీ పడి చదివేటట్టుగా చేశారు. నేను నిన్న సాక్ష్యం ఏంటంటే, అయ్యగారు అందరిని చర్చిలో కూర్చోబెట్టి చదివిపించినట్ట వాళ్ళు చాలా బాగా రాశారు. కానీ ఏనుగులు తిన్నోడు పినుగులు తినలేక చచ్చినట్టు ఒక చిన్న మిస్టేక్ కాడ పోయింది వాళ్ళది. కానీ వాళ్ళని చూసినప్పుడు చాలా సంతోషం కలిగింది. నిజంగా ఇట్లా అందరినీ పురికొల్పి చదివిపెట్టడం చాలా సంతోషం. ఈ సమయంలో 3 ప్రైజులు మాత్రమే మేము ప్రకటించాము. Magdalene Panditapuram, Y Karthik Panditapuram, Steven Panditapuram. వీరు వచ్చినట్టయితే వారికి Bible ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఆ భక్తులు ఉంటే లేచి నిలబడి వస్తుంటే సపోర్ట్లు కొట్టి వారిని ఘనపరుద్దాం.
ఇగో ఈ Bible వాళ్ళకి ఇస్తున్న సపోర్ట్లు కొట్టండి. మొదటి బహుమతి ఈ యొక్క ప్రైజ్ని, అది Bible ఒక ఫోటో దీనన్న మన సేవకులు మరి మికాయల్ అయ్యగారు ఈ బహుమతిని మరి సహోదరులకి అందజేస్తారు. అమ్మ రండి, అందరు చప్పట్లు కొట్టండి. వాళ్ళు ఎంతో కష్టపడి చదివారు, చక్కని మార్కులు తెచ్చుకున్నారు. రేపు నేను పంపిస్తాయి గారు Bible, ఏమి Khammam పోలేదు, దానివల్ల తేలేకపోయినా. నెక్స్ట్ బహుమతి వచ్చేసి అబ్రహ్మణ గారు. వారు విన్ను ప్రైజ్ను మిస్ చేసుకున్నారు, దగ్గరకు వచ్చిపోయింది. మూడో బహుమతి మరి సహోదరులు అయ్యగారు. అదే అంటే 95 మార్కులు దాటిన వాళ్ళు ఇల్లు, 95 మార్కులు వచ్చినాయి. అందరు సపోర్ట్లు కొట్టండి వీళ్ళకి. పండితాపురం హోలీ స్పిరిట్ చర్చ్ వారు గట్టిగా చప్పట్లు కొట్టండి వాళ్ళకి, చాలా సంతోషం. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఉదయ్ భాస్కర్ గారు చక్కగా రాశారు, స్పష్టంగా చక్కగా రాశారు. కొంచెం మరి ఎందుకో రెండు పోయినాయి. వారు వస్తుండగా అందరు చప్పట్లు కొట్టి దేవునామాన్ని కనపరచండి. మరి ఇది సామెలయ్య గారి చేతుల మీదుగా వారికి ఇవ్వాలని మేము ఆశిస్తున్నాం. చాలా చక్కగా వారు రాశారు. మీరు ఉండండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అట్లా నిలబడండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఎన్ చంద్రరావు గారు, శ్రీకాకుళం. మరి మొదటి బహుమతి వచ్చి అనుపమ గారు, డోర్నకల్ హోలీ గోస్ట్ చర్చ్. వారు వస్తుండగా చప్పట్లు కూడా దేవునామాన్ని కనపరుద్దాం. పోయిన సంవత్సరం కూడా వారికే వచ్చింది, ఈ సంవత్సరం కూడా వారికే వచ్చింది. 10 మంది కూర్చున్నారు ఒక్క ఫస్ట్ పేపర్ మీద. 10 మంది కూర్చొని తప్పులు ఎతికినా దొరకలే. కరెక్ట్గా రాసింది కనుక అర్హురాలు తల్లే కనుక ఆమెకి ఇవ్వాల్సిందే. ఈ మొదటి బహుమతి మన సియోను షాలోం ప్రేయర్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైన యోహానయ్య గారి చేతుల మీదుగా మొదటి బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
ఈ సమయంలో
ఈ సభను అలంకరించిన సేవకులందరికీ నా వందనాలండి. ఇక్కడికి విచ్చేసిన అందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో నా వందనాలు. ఎలీషా పాస్టర్ గారు, ఎలియా పాస్టర్ గారు నిర్వహించిన ఈ Bible ఎగ్జామ్ని నీవు రాయడానికి దేవుడు కృప చూపాడు. అందరికి దేవునికి వందనాలు. ఈ యాకోబు పత్రిక చదువుతున్నప్పుడు అది విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసం క్రియలతో కూడి ఉండాలి, అప్పుడే అది మన జీవితంలో ఫలిస్తుంది అని ఆత్మీయంగా ఎదగడానికి ఈ యాకోబు పత్రిక ఎంతో ఉపయోగపడుతుంది. నాతో పాటు 40 మంది ఎగ్జామ్ రాశారండి. ఈ 40 మంది కూడా ఎంతో కష్టపడి చదివారు. కానీ బహుమతి మాత్రం కొద్ది మందికే వస్తుంది కనుక దేవుడు నా ఎడల కృప చూపి ఈ బహుమతిని పొందుకోవడానికి సహాయం చేసినందుకు దేవునికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందనాలు.
ప్రభునామంలో ప్రతి ఒక్కరికి వందనాలండి. ఇక్కడ అయ్యగారందరికీ వందనాలు. ఎగ్జామ్ అని తెలియగానే ఫస్ట్ ఏమనుకోలేదు రాయాలి అని. ఒక 5-6 రోజులు ఉంది అనంగా అప్పుడు స్టార్ట్ చేసాం చదవటం. నేను మా సంఘంలో రాద్దాము అన్నప్పుడు నా మాట విని ఒక ఐదుగురం చదువుదాము అనే ఆలోచనతో మొదలుపెట్టాం. మేము ఐదుగురం బాగా చదివాం. ఏ ఒక్కరికి వచ్చినా చాలు, అది దేవుని నామాన్ని గనపరిచే విధంగా ఉండాలి మన అన్నట్లుగా చదివాము. దేవుని కృప వలన ఈరోజు దేవుడు మాకు ఇంత ఈ స్థితికి చూపించాడు మా మీద ప్రేమని. అందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మా సంఘంలో ఐదుగురు రాసామండి. ఐదుగురులో ఎవరికి వచ్చినా సంతోషమే. నాకు వచ్చినందుకు మిగతా నలుగురు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు వచ్చిన బహుమానం కూడా నేను వాళ్ళకే అంకితం చేస్తున్నాను. <laughs> చాలా సంతోషంగా ఉంది ఈ మాట చెప్పడానికి. ఈ చిన్న మాటలకి thank you.
సరే, ప్రతి సంవత్సరం కూడా బైబిల్ పరీక్ష జరుగుతుంది, మీరు కూడా చదువుకోండి. జనవరి నెలలో అది మేము బయటకు చెప్తాము ఏ పత్రిక అనేది. ఇప్పటి నుంచి మొత్తం చదివేయండి. ఈ సమయంలో చివరి ప్రార్థన అబ్రహమయ్య గారు, మరి డోర్నకల్ ప్రెసిడెంట్, పాస్టర్స్ ప్రెసిడెంట్ గారు చేస్తారు. ఆశీర్వాదం సామిలన్న గారు ఇస్తారు.
కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు వందనాలు, స్తోత్రము తండ్రి. సకలాశ్రముల కారణభూతుడా, మీకు వందనాలు ప్రభా. తండ్రి, ఈ సంవత్సరం ప్రభా, ఈ siyonu mahotsavaalu తండ్రి, ఈ 4 రోజులు ప్రభా మీరు జయకరంగా జరిగించారు, మీకు వందనాలు. నీ దైవ సేవకులను తీసుకుని వచ్చి ప్రభా అనేక మందిని బలపరిచారు, మీకు వందనాలు, స్తోత్రము తండ్రి. అయా, ఈ పరిచయను దీవించండి ప్రభా, విస్తరింపచేయండి పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు. వారి ఆలోచన స్థిరపరచండి ప్రభా, వారి ఆలోచన యావత్తు సఫలపరచబడును యేసు నామములో తండ్రి ప్రభా, మీకు వందనాలు. అంతకంతకు ప్రభా దావీదు వర్ధిల్లినట్టుగా ప్రభా ఈ siyonu mahotsavaalu తండ్రి అంతకంతకు వర్ధిల్లుగాక, అనేక ప్రాంతాలకు ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడకు సహాయం చేయండి ప్రభా, మీకు వందనాలు.
నీ గొప్ప కృపా సహాయం దయచేయండి తండ్రి. అయా ఇంతవరకు ప్రభా నడిపించిన సేవకులను ప్రభా ఇంకను దీవించండి ప్రభా, వారిని బలపరచండి తండ్రి. ఇంకా అనేకమైన ప్రాంతాల్లో ప్రభా ఇలాంటి సువార్త సభలు జరిగించి ప్రభా అయా నీ పరిచయం ప్రభా విస్తరింపజేయడం సహాయం దయచేయండి. అనేకమైన ఆత్మలను ప్రభా సంపాదించడం సహాయం దయచేయండి ప్రభా. ఈ పరిచయం దీవించండి ప్రభా, అయా నీ కృప విస్తరింపచేయండి. అనేకమైన ప్రాంతాల్లో ప్రభా మందిరాలు కట్టాలని ఆశపడతా ఉండగా అయా మీరు ద్వారము తెరవండి, సహాయము దయచేయండి ప్రభా, మీకు వందనాలు. అయా ఇక తండ్రి ఈ siyonu mahotsavaalu ప్రభా కూడి వచ్చిన ప్రతి సేవకులను దీవించండి ప్రభా, వారి పరిచయం దీవించండి, వారిని ఆశీర్వదించండి ప్రభా, మీకు వందనాలు. అయా కూడి వచ్చిన ప్రతి ప్రజానికాన్ని దీవించండి ప్రభా. అయా విన్న వాక్యాన్ని వారి జీవితాల్లో ఫలింప చేయండి ప్రభా, మీకు వందనాలు. విన్న వాక్య ప్రకారము తండ్రి నీ బిడ్డలు ప్రవర్తించటకు సహాయము దయచేయండి ప్రభా, మీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ నీ ఆత్మ కార్యము జరిగించండి ప్రభా, హృదయ మార్పిడి జరిగించండి ప్రభా, వారి మనస్సును మార్చినందుకు వందనాలు ప్రభా. అయా విన్న వాక్యము తండ్రి విడిచిపెట్టుకున్న ప్రభా వాక్య ప్రకారము ప్రవర్తించుదురుగాక యేసునామములో. నీ ఆత్మ కార్యము జరుగునుగాక, ఆత్మలో నూతన పరచబడుదురుగాక. అయా వారు ఆత్మను మోసుకుని పోదురుగాక. నీ సువార్త భారము కలిగి వారు కూడా వారి ప్రాంతాలలో సువార్తను ప్రకటించుదురుగాక యేసునామములో. వారి గ్రామాల్లో ఇలాంటి సువార్త సభలు జరిగించుదురుగాక యేసునామములో. నీ గొప్ప కార్యము చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ పరిచర్యకు ప్రభా సహకరించిన ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. అయా వారిని ఆశీర్వదించిన ప్రభా, మీకు వందనాలు. ప్రతి సేవకుని దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఈ కూడికలో పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబానికి, ఈ 4 దినముల కూడికను ఏర్పాటు చేసినటువంటి సేవకులకు, వారి సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఆయన కృపతోడై నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.
గట్టిగా ఒకసారి రెండు చేతులు పైకి తల్లి చెప్దాం, హల్లెలూయా.